అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన స్త్రీ ఈ రోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చదువులు చూసి మీ దగ్గర మీ యొక్క సహాయం తీసుకోవడానికి రావడం జరుగుతుంది. మీరు ఆ స్త్రీకి సాయం కూడా చేస్తారు. ఉద్యోగంలో శ్రమ ఉంటుంది. దానివల్ల మీరు మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. కుటుంబ పరంగా కొంత నిర్ణయాలు మరి ఈ రోజు తీసుకోవడం కష్టమవుతుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. వృత్తి ఉద్యోగాల అధికారులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభించి నిర్దేశించిన గడువులో పూర్తి చేస్తారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రులు కలిసి మరి వారితో కలిసి మీరు ఈ రోజు మంచి సమయం గడుపుతారు. పరిస్థితులు అనుకూలించి ముందడుగు వేయడం జరుగుతుంది. సేవా ధార్మిక కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అనుకున్న లాభాలు దక్కించుకుంటారు. ఉద్యోగస్తులకు ఒక సంతోషకర సమాచారం అందవచ్చు. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు విదేశీ పర్యటన సన్నాహాలు చేసుకుంటారు. విద్యార్థులకు వచ్చినటువంటి ఫలితాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. మహిళలకు విశేష గౌరవ మర్యాదలు లభిస్తాయి. బంగారు రంగు దుస్తులను దానము చేసి సూర్యాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. మరి ఈ రోజు ఇతరుల పనిపై దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆరోగ్యం విషయంలో మీరు అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు, జాగ్రత్త తీసుకోవాలి. ఈరోజు ఆదాయం ఆశించినంతగా మీరు మరి రాబట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కాంట్రాక్టర్ల యత్నాల అవాంతరాలు తొలగించబడతాయి. వ్యాపార వాణిజ్యవేత్తల సంస్థల నిర్వహణలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగులకు బాధ్యతలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తలు, రాజకీయ వర్గాలకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి కూడా ఎదురవ్వచ్చు. విద్యార్థులకు కొన్ని అవకాశాలు మరి దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. చేజార్చుకుంటే అవకాశాలు కూడా ఉన్నాయి. మహిళల కుటుంబ సభ్యులతోటి లేనిపోని కలహాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు దోషాల పరిహారం కొరకు ఆంజనేయ స్వామికి అర్చనలు చేయటం ద్వారా వీరి దోషాల పరిహారమై అన్ని శుభాలు కలుగుతాయి, ఆటంకాలు తొలగించబడతాయి. మరి ఈరోజు మరి చూసినట్లయితే మరి చేపట్టినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయడానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. ఆదాయం ఆశించిన రీతిలో అప్పుడు వస్తుంది. సోదరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆస్తి విషయాలు నెలకొన్న వివాదాలు సర్దుకుంటాయి. పరిస్థితులు అనుకూలించి ముందడుగు వేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు మరి ఈరోజు సత్తా చాటుకొని లాభాలు గడిస్తారు. ఉద్యోగులకు విధి నిర్వహణలో ఆటంకాలు తొలగుతాయి. రాజకీయ పారిశ్రామికవేత్తలకు ఇబ్బందులు తొలగి ఊరట లభిస్తుంది. లక్కీ సంఖ్య 21, లక్కీ కలర్ అయితే నలుపు. పరిహారములో ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయండి. నరసింహస్వామి స్తోత్రాలను పఠించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.